కురుక్షేత్ర రణరంగములో పదహారో రోజు జరిగిన యుద్ధం గురించి సంజయుడు ధృతరాష్ట్రునితో ఇలా చెబుతున్నాడు. ధృతరాష్ట్రుని పుత్రుడైన యుయుత్సుడు తన భుజ బల విలాసము ప్రకాశించగా పర్వత ప్రతిముడైన ఉలూకునిపై కవిసి నిలు నిలు అని పలుకుతూ తీవ్రమైన బాణాలతో ఉలూకుణ్ణి పీడించాడు. అందుకు ఉలూకుడు అలిగి తీక్ష్ణమైన బాణాలతో యుయుత్సుణ్ణి ప్రహరించాడు. విల్లు విరిగిన యుయుత్సుడు వేరొక విల్లు తీసుకొని అరుణారుణ నేత్రుడై అరవై సాయకాలు బాణాలు ప్రయోగించి ఆ శకుని కుమారుణ్ణి తీవ్రంగా నొప్పించాడు. అందుకు ఉలూకుడు కోపోద్దీపితుడై ఇరవై బాణాలు ప్రయోగించి యుయుత్సుని సువర్ణ ధ్వజాన్ని తెగవేసినాడు. అప్పుడా యుయుత్సుడు కోపావేశ పరవశుడై ఐదు బాణాలతో ఉలూకుని వక్షాన్ని నొప్పించగా అతను తిరిగి సానపట్టిన బల్యం గల ఆకృతి కలిగిన బాణముతో యుయుత్సుని సారథి తలను తెగ నరికాడు. అంతేకాకుండా అతని గుర్రాలను కూల్చాడు. తర్వాత యుయుత్సుడు వేరొక రథం ఎక్కాడు. ఆ విధంగా యుయుత్సుని ఓడించి ఉలూకుడు పాంచాల సంజయుల సేనలపైకి వెళ్ళాడు. మరోవైపు ధృతరాష్ట్రుని పుత్రుడు శృతవర్మ నకులుని కుమారుడు శతానికుణ్ణి తాకి త్రుటి కాలములో శతానికుడి సారథిని, రథాన్ని, అశ్వాలను అంతమొందించాడు. రథం లేని శతానికుడు నేలపై నిలిచి ఒక గదను విసరగా శృతవర్మ రథం పొడిపొడి అయింది. గుర్రాలు కూలిపోయాయి. సారథి మరణించాడు. ఆ విధంగా ఆ వీరకుమారులు ఇద్దరూ రథాలు లేకుండా యుద్ధం నుండి తొలగిపోయారు. మరోవైపున శకునికి ద్రౌపది భీముడి పుత్రుడు శృతసోముడికి పోరు సాగింది. శకుని శరలాఘవం బాణలాఘవం ప్రదర్శిస్తూ శృతసోముడి ధ్వజాన్ని ఖండించి గుర్రాలను సారథిని చంపాడు. అప్పుడు కౌరవులు సింహనాదాలు చేశారు. అయితే శృతసోముడు విరుదుడై కూడా విముఖుడు కాకుండా ఒక విల్లు తీసుకొని భూమి మీదనే నిలిచి శకునిపై బాణాల వర్షం కురిపించాడు. గాంధారరాజు ఆ బాణాలను నివారిస్తూ చిత్ర విచిత్రంగా యుద్ధం చేశాడు. భీమసుతుని కార్ముక తూనీరాలను త్రుంచివేశాడు. అప్పుడా భీమపుత్రుడు శృతసోముడు వైడూర్యోత్పల వర్ణమై ఏనుగు దంతపు పిడిగల ఒక ఖడ్గాన్ని చేతబూని వలయాకారంగా విహరిస్తూ శకుని బాణాలను మధ్యలోనే నరికివేస్తూ వచ్చాడు. అయినా శకుని అప్రతిహత పరాక్రమాన్ని ప్రదర్శించి శృతసోముని ఖడ్గాన్ని ఖండించి వేయగా శరీర లాఘవం కలిగి గరుడతుల్యుడైన ఆ భీమపుత్రుడు ఆరడుగులు పైకి ఎగిరి ఆ ఖడ్గ ఖండాన్ని తిరిగి శకునిపై విసిరి అతని విల్లు తెగవేశాడు. తర్వాత శృతకీర్తి రథాన్ని అధిరోహించాడు. శకుని వేరొక విల్లు చేతబూని పాండవ సేనపై బాణజాలం కురిపిస్తూ వీర విహారం చేశాడు.